ఈ సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీ మహాశివరాత్రి. హిందువులు ఆచరించే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. మహాశివరాత్రి చాంద్రమాన నెల లెక్కింపు ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. హిందువుల పండుగల్లో మహాశివరాత్రి ప్రశస్తమైనది. ప్రతి సంవత్సరం మాఘబహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తమైనప్పుడు మహాశివరాత్రి వస్తుంది. ఈ రోజే లింగాకారంగా శివుడు ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ మహాశివరాత్రిలోగా ఈ వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ ఇంట్లో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. మరి ఎంతో విశేషమైన మహాశివరాత్రిలోగా ఏ వస్తువులు తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శివుడికి కొన్ని వస్తువులంటే చాలా ఇష్టం. శివరాత్రిలోగా ఆ వస్తువులు తెచ్చుకుంటే తప్పకుండా ఆ మహాశివుడి అనుగ్రహం మీపై ఉంటుంది. మొదటిది వెండి నంది. శివుడి వాహనం నంది. అన్ని శివాలయాల్లో నంది వాహనాన్ని మనం చూడవచ్చు. మహాశివరాత్రి నాడు శివుడితో పాటు నంది పూజ కూడా నిర్వహిస్తారు. చేతిలో డబ్బు లేని వారు, ఇంట్లో నిత్యం ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారు మహాశివరాత్రిలోగా వెండి నందిని తెచ్చి మీ పూజా గదిలో పెట్టుకుని పూజించండి. పూజ చేసిన తర్వాత డబ్బు జమ చేసిన ప్రదేశంలో నందిని ఉంచండి. ఇలా చేస్తే త్వరలోనే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక రెండవది ఏకముఖి రుద్రాక్ష. ఏకముఖి రుద్రాక్ష పరమశివుడి స్వరూపమని చెబుతూ ఉంటారు. ఇది హిందూ మతంలో శాంతి మరియు శ్రేయస్సుకు చిహ్నంగా నమ్ముతారు. మహాశివరాత్రిలోగా మీరు ఇంటికి తీసుకురావాలి అంటే రుద్రాక్ష కంటే గొప్పది మరొకటి లేదు. మహాశివరాత్రి రోజున ఒక ముఖం రుద్రాక్ష తెచ్చి శివుడి మంత్రాన్ని జపించి శుద్ధి చేసి ధరించండి. దేవుడి ఇంట్లో కూడా ఉంచి పూజ చేసుకోవచ్చు. దీంతో అనేక ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇక మూడవది రాగి కలసం. మహాశివరాత్రిలోగా మీరు శివలింగానికి రాగి కలస నీటిని సమర్పించడం వల్ల శివుడి అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు జలాభిషేకం కోసం రాగి కలసాన్ని కొనాలి. కాబట్టి మీరు ఈలోగా రాగి కలసాన్ని ఇంటికి కొని తెచ్చుకోండి. రాగి కలసం ఇంట్లో ఉంటే గొడవలు తగ్గుముఖం పడతాయి. రాగి వ్యర్థాలను తీసేసినట్లే సమస్యలన్నీ దూరమవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. కాబట్టి శివరాత్రిలోగా రాగి కలసం కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక తర్వాతిది దక్షిణావృత శంఖం.
దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుంది. ఇది ఎంతో పవిత్రమైనది. శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకుని పూజా గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడి అనుగ్రహంతో మీరు ధనవంతులు అవుతారు. కాబట్టి శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకుని పూజా గదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. మరొక వస్తువు డమరుకం. డమరుకం అంటే మహాశివుడికి చాలా ఇష్టం. డమరుక శబ్దమన్నా కూడా ఆయనకు ఎంతో ఇష్టం. ఆయన చేతిలో ఎప్పుడూ కూడా డమరుకం ఉంటుంది. కాబట్టి మహాశివుడికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రి లోపు లేదా మహాశివరాత్రి రోజు ఒక చిన్న డమరుకం కొని తెచ్చుకుని పూజా గదిలో పెడితే శివానుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా మహాశివుడికి త్రిశూలం అంటే కూడా చాలా ఇష్టం. త్రిశూలం యొక్క మూడు కోణాలు కోరిక, చర్య మరియు జ్ఞానం యొక్క మూడు కొనలను సూచిస్తుంది. కాబట్టి శివరాత్రిలోపు ఒక చిన్న త్రిశూలం తెచ్చుకుని పూజా గదిలో పెట్టుకుంటే పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక తర్వాతి వస్తువు గోవు బొమ్మ. ఎవరైనా సరే మహాశివరాత్రిలోగా లేదా మహాశివరాత్రి రోజు ఒక గోవు బొమ్మను కొని తెచ్చుకుని పూజాగదిలో పెట్టి పూజిస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరతాయి. గోవు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. ఎవరైతే మహాశివరాత్రిలోగా గోవు బొమ్మను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు కలుగుతాయి. అలాగే మహాశివరాత్రిలోపు గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజల వంటి లక్ష్మీప్రదమైన వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక చివరగా ఒక చిన్న శివలింగం. మీకు ఇష్టమైతే శివలింగాన్ని ఈరోజు లేదా మహాశివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకుంటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. శివలింగానికి జలాభిషేకం చేయకుండా శివరాత్రి సంపూర్ణం కాదు. ఎవరికైనా గ్రహదోషం తొలగిపోవాలి అంటే మహాశివరాత్రి నాడు శివలింగానికి జలాభిషేకం చేయండి. రత్నాలతో కూడిన శివలింగాన్ని తీసుకువచ్చి దేవుడి ఇంట్లో ప్రతిష్ఠించండి. తర్వాత ప్రతిరోజు పూజ చేయండి. దీని ద్వారా గ్రహానికి సంబంధించిన అన్ని దోషాలు తొలగిపోతాయి. ఇక తప్పనిసరిగా తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే మృత్యుంజయ యంత్రం. ఎవరి ఇంట్లో మృత్యుంజయ యంత్రం ఉంటుందో ఆ ఇంట్లో అనారోగ్యం, నీరసం, అశాంతి ఉండవు. మీ ఇంట్లో యంత్రం లేకపోతే మహాశివరాత్రి నాడు మృత్యుంజయ యంత్రాన్ని తెచ్చి పూజించండి.
ఈ వస్తువులలో ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా శుభం కలుగుతుంది. కానీ మీ ఇంట్లో ఈ వస్తువులు లేకపోతే శివరాత్రి లోపు కానీ లేదా శివరాత్రి రోజు కానీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే అన్నీ శుభాలే కలుగుతాయి. ఇక మహాశివరాత్రి రోజు ఏం చేస్తే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి పుణ్య తీర్థాలన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయట. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో మారేడు మొక్కను నాటండి. దీనివల్ల అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసికోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర మట్టితో చేసిన శివలింగం పెట్టి దానికి జలాభిషేకం చేయండి. అంటే నీటితో అభిషేకం చేయండి. ఇలా పూజ చేస్తే మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మీరు పూజ చేసే సమయంలో కింద పడిన మారేడు ఆకులను కడిగి వాడవచ్చు. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు అఖండ సామ్రాజ్య ఆధిపత్యం పొందాలి అన్నా, బ్రహ్మాండమైన పదవులు, అద్భుత రాజయోగం కలగాలి అన్నా, ప్రమోషన్లు పొందాలి అన్నా మారేడు దళాన్ని కొబ్బరి నీటిలో ముంచి ఆ నీటిలో ముంచిన దళాన్ని శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహా ఐశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా చేస్తే రాజయోగం పడుతుంది. అదేవిధంగా మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు దగ్గర ఇలా పదకొండు దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి చెట్టు కింద అష్టదళ పద్మ ముగ్గు వేసి దాని మీద పదకొండు మట్టి ప్రమిదలు పెట్టి ఒక్కొక్క దాంట్లో మూడు ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపాలు వెలిగించండి. ఇలా పదకొండు దీపాలను భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడ కూర్చుని ఓం నమశివాయ ఓం నమశివాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించండి. ఇలా చేస్తే చాలు, అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ విధంగా మారేడు చెట్టు దగ్గర దీపాలను వెలిగిస్తే చాలు, ఆ శివపార్వతుల సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. అదేవిధంగా మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా ఒకరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా నెయ్యిని దానంగా ఇస్తే అలాంటి వారు ఏడేడు జన్మల్లో కూడా దరిద్రులుగా పుట్టరు అని ధర్మసింధు అనే గ్రంథం వివరిస్తుంది. అసలు అలాంటి వారికి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవట. మీకు జీవితంలో దరిద్రం అనేది లేకుండా ఉండాలి అంటే, డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలి అంటే మహాశివరాత్రి రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే ఆ వృక్ష సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా సరే క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నాన్ని లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే జీవితంలో ధనికులు అవుతారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని ధర్మసింధు అనే గ్రంథం చెబుతుంది. అదేవిధంగా ఈ మహాశివరాత్రి రోజున మహేశ్వరుడికి మారేడు దళాన్ని సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళాలతో పూజ చేసే సమయంలో కాడ తీసేయకుండా పూజ చేయాలి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసేవారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేయడం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణ చేసిన మహాపుణ్యం కలుగుతుంది. ఇక మారేడు దళాన్ని మహాశివరాత్రి రోజు సమర్పిస్తే జన్మల పాపాలు తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజు మారేడు దళాలతో కాశీ క్షేత్రంలో శివార్చన చేయడం వల్ల కాశీ క్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసిన ఫలితం దక్కుతుందట. అంతేకాదు, వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే వెయ్యి అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలితం కూడా లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పమని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం కలగాలి అన్నా, పిల్లలకు చదువుల్లో రాణించాలి అన్నా, ఉద్యోగాలు కలగాలి అన్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అన్నా, ఎలాంటి సమస్య ఉన్నా సరే ఒక్క మారేడు దళాన్ని శివలింగానికి సమర్పించండి. ఇలా మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వం ఈనే శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మన శాస్త్రంలో చెప్పిన ఐదు లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం లక్ష్మీ స్థానంగా చెప్పబడింది. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ మహాశివరాత్రిలోగా చెప్పిన వస్తువుల్లో ఏ ఒక్క వస్తువునైనా ఇంటికి తెచ్చుకోండి, దాన్ని పూజించండి, ఆ మహాశివుడి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ.